Hi friends, welcome to my channel. ఇక యమున మాత్రం అంబిక వద్దు అంబిక, బొట్టు పెట్టుకోవడంలో తప్పేముంది, ఎందుకు మీరందరూ ఇంత చిన్న విషయాన్ని చాలా పెద్దదిగా చేస్తున్నారు అని యమున అడుగుతూ ఉండగా వెంటనే పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది. దీని ప్రవర్తన నాకేమీ నచ్చట్లేదు అంబిక, నువ్వు వెంటనే దీని నుదుటన ఉన్న కుంకుమను చెరిపే అనగానే వెంటనే ఇక అంబిక దగ్గర దగ్గరికి వస్తూ ఉంటుంది. లక్ష్మి మాత్రం వెనక్కి అడుగులు వేస్తూ ఉండగా యమున చాలా కంగారు పడుతూ వద్దు అంబిక వద్దు అని అంటూ ఉంటుంది. అయినా కూడా నువ్వు పక్కకి తప్పుకో అని చెప్పి యమునను పక్కకి తోసేసి పాపిట్లో ఉన్న కుంకుమను చెరపబోతూ ఉండగా అప్పుడే నర్సు వచ్చి మేడం విహారీ గారు స్పృహకి వచ్చారు అనగానే వెంటనే ఇక పాపిటి దగ్గర పెట్టిన చేయిని అంబిక వెనక్కి తీసేస్తుంది. అందరు కూడా సంతోషపడుతూ ఉంటారు నర్స్ చెప్పిన విషయానికి. వెంటనే ఇక అంబిక తన మనసులో ఈ విహారీ గాడికి ప్రాణం గట్టిగానే ఉన్నట్టుంది, ఇందాక డాక్టర్లు చెప్పిన తీరును గమనించినట్లయితే రెండు మూడు నెలలు వాడు బయటికి వచ్చేవాడిలా అనిపించలేదు, కానీ ఇప్పుడు త్వరగా కోలుకోవడం ఏంటి అని ఈ విధంగా అంటూ ఉండగా అందరూ కూడా విహారిని చూడడానికి చాలా సంతోషంగా వెళ్ళిపోతారు. దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. అప్పుడే పండు వచ్చి ఏంటి లక్ష్మమ్మ ఇది, నీ భర్తకు నువ్వు చేసిన సేవల గురించి చెప్పుకోలేకపోతున్నావు, ఇప్పుడు నీ వల్లే ఆయన ప్రాణంతో బయటపడ్డాడని చెప్పుకోలేకపోతున్నావు, పగవాడికి కూడా ఈ పరిస్థితి రాకూడదు లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటూ ఉంటే, ఇకపోతే విహారిని చూడ్డానికి అందరూ కూడా విహారి దగ్గరికి వెళ్తారు కదా, డాక్టర్ అలాగే నర్స్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు రిపోర్ట్స్ గురించి. ఇకపోతే యమున విహారి చేపట్టుకొని నీకు ఇలా జరిగినందుకు ఎంత కంగారు పడ్డామో తెలుసా విహారి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది యమున. నువ్వు ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తావని ఎంతగా ఎదురు చూశానో తెలుసా విహారి అని చెప్పి యమున బాధపడుతూ ఉంటే విహారి ఈ విధంగా అంటూ ఉంటాడు. నా కోసం నువ్వు ఎదురు చూస్తావని నాకు బాగా తెలుసమ్మా, అందుకే నీకోసం నేను త్వరగా కళ్ళు తెరిచానమ్మా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. వెంటనే డాక్టర్ గారు ఈ విధంగా అంటూ ఉంటారు, విహారి గారు మీరు ఇంత త్వరగా కళ్ళు తెరవడానికి, మీ ఫ్యామిలీ అంతా ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా, మీకు రక్తదానం చేసిన ఆ అమ్మాయి అనగానే సహస్ర షాక్ అయిపోతుంది. ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా జరిగింది, కానీ మీకు కావాల్సిన బ్లడ్ లేక మా బ్లడ్ బ్యాంక్లో కూడా మీకు సంబంధించిన గ్రూప్ బ్లడ్ దొరక్క చాలా కంగారు పడిపోయాం అని డాక్టర్ చెప్తూ ఉంటే అందరు కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. మరెక్కడ కూడా మీకు సంబంధించిన బ్లడ్ బ్యాంక్లో కూడా ఎక్కడ కూడా బ్లడ్ గ్రూప్ దొరకలేదు, చాలా కంగారు పడ్డాము. ఒకానొక సమయంలో ఆ
క్రిటికల్ పొజిషన్లో ఉండేవారు అని డాక్టర్ అంటూ ఉంటారు. ఇంతకు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి పేరేంటి అని అడుగుతూ ఉండగా ఎవరు కూడా సమాధానం చెప్పరు. అప్పుడే విహారి వాళ్ళ అత్తయ్య తన పేరు లక్ష్మి అండి అనగానే, అవును తన పేరు లక్ష్మి, తను బ్లడ్ ఇచ్చినా కూడా అప్పటికి విహారి గారు కళ్ళు తెరవలేదు, అది ఎందుకు అని మాకు కూడా అర్థం కాలేదు. కానీ కొంతసేపటి తర్వాత ఆ అమ్మాయి పూజ చేశానని కుంకుమ అలాగే తీర్థం తీసుకొచ్చి విహారి గారికి పోసింది. అప్పుడు కానీ విహారి గారు కళ్ళు తెరవలేదు అనగానే విహారి తన నుదుటిన చేయి పెట్టుకుని కుంకుమను చూసుకుంటూ ఉంటాడు. అంటే నాకు రక్తం దానం చేసింది, నా నుదుటిన కుంకుమ పెట్టి నా కోసం పూజలు చేసింది కనక మహాలక్ష్మినా అని చెప్పి విహారి అంటూ ఉంటే డాక్టర్ ఇక నేను కూడా ఇలా మాట్లాడుతున్నందుకు మీకు ఫన్నీగా అనిపించవచ్చు, కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మేము కూడా ఇలాంటివి నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది అని డాక్టర్ అంటూ ఉంటారు. నిజానికి మీరంతా ఆ అమ్మాయికి చాలా రుణపడి ఉండాలి అని డాక్టర్ అంటూ ఉంటే పద్మాక్షి, అంబిక ఇద్దరు కూడా ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. వెంటనే సహస్ర కోపంగా డాక్టర్ వైపు చూస్తూ ఈ డాక్టర్ ఏంటి ఆ లక్ష్మిని హైలైట్ చేసేస్తున్నాడు అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. వెంటనే విహారి, అమ్మ ఒకసారి లక్ష్మిని లోపలికి రమ్మంటావా అనగానే ఆ అనేసరికి విహారి వాళ్ళ అత్తయ్య నేను తీసుకొస్తాను విహారి అని చెప్పి బయటకు వెళ్తుంది. సహస్రకు ఎక్కడ లేని కోపం వస్తూ ఉంటుంది. వెంటనే విహారి వాళ్ళ అత్తయ్య లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి నిన్ను విహారి లోపలికి రమ్మంటున్నాడు అనగానే లక్ష్మి ముఖంలో ఎక్కడ లేని సంతోషం కనిపిస్తుంది. పండు కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక విహారి వాళ్ళ అత్తయ్య లక్ష్మిని తీసుకుని లోపలికి వస్తుంది. పద్మాక్షి అలాగే అంబిక సహస్ర కోపంగా చూస్తూ ఉంటారు. మహాలక్ష్మి లోపలికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా డాక్టర్ ఈ విధంగా అంటూ ఉంటారు, ఇదిగో ఈ అమ్మాయే మీకు రక్తదానం చేసింది, ఈ అమ్మాయి వల్లే ఈరోజు మీరు ప్రాణాలతో బయటపడ్డారు అనగానే విహారి లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. విహారి గారు, ఇప్పుడు ఆ అమ్మాయి రక్తమే మీ బాడీలో ఇక అని ఈ విధంగా అంటూ ఉండగా సహస్రకు బాగా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే కనక మహాలక్ష్మి వెరీ thanks అని అనగానే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఒక రకంగా ఇది నా బాధ్యత అని అంటూ ఉండే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బాధ్యత నెరవేర్చిన వాళ్ళకు కూడా thanks చెప్తారా అనగానే ఏమీ అర్థం కాక సహస్ర అలానే చూస్తూ ఉంటుంది. అలా అయితే కొంతమంది బాధ్యతను కూడా సరిగా నెరవేరుతారు కదా, కానీ నువ్వు బాధ్యతగా తీసుకొని నెరవేర్చినందుకు చాలా thanks అని చెప్పి అంటూ ఉంటాడు. కనీసం ఈ thanks అయినా తీసుకో లక్ష్మి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉండగా వెంటనే యమున లక్ష్మి చేతులను పట్టుకొని ఈ విధంగా అంటూ ఉంటుంది, ఒకసారి నా ప్రాణాలను కాపాడావు, ఇంకొకసారి మా మామయ్యను, మా ఇంటికి పెద్ద దిక్కైన మామయ్య గారును ఆ మృత్యుదేవత నుంచి కాపాడావు అని ఈ విధంగా అంటూ ఉండగా లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఈరోజు నా కొడుకుకి రక్తదానం చేసి వాడి ప్రాణాలు నిలబెట్టి మంచి సాయమే చేశావు అని లక్ష్మిని అంటూ ఉంటుంది యమున. నీకు మాకు మధ్య ఆ దా ఆ దేవుడు ఏదో ఒక బంధం రాసిపెట్టే ఉంటాడు లక్ష్మి అనగానే కనక మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. అందరికీ కూడా ఎక్కడ లేని కోపం వస్తూ ఉంటుంది లక్ష్మి యమునల పైన.
అందుకే నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టావు, ఎన్నో అద్భుతాలను సృష్టిస్తున్నావమ్మా అని చెప్పేసి లక్ష్మిని యమున బాగా పొగుడుతూ ఉంటుంది. నేను మీ ఇంటికి రావడానికి కారణం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని ఈ విధంగా అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అందరు కూడా బయటకు వెళ్ళండి, పేషెంట్ దగ్గర ఎక్కువసేపు ఎవరూ ఉండకూడదు అనగానే లక్ష్మి అలాగే యమున అందరు కూడా సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక అందరు కూడా బయటకు వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ లక్ష్మి మాత్రం విహారి వైపు జాలిగా చూసుకుంటూ వెళ్ళిపోతుంది. విహారి కూడా లక్ష్మి బయటకు వెళ్ళే వరకు లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. వెంటనే ఇక కనక మహాలక్ష్మి తల్లి అయిన గౌరీ డాక్టర్తో ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటి డాక్టర్ ఏదో మాట్లాడాలని చెప్పారు, దేని గురించి అని అడుగుతూ ఉండగా, అమ్మ నేను చెప్పే విషయానికి మీరు కొంచెం భయపడకుండా నేను చెప్పేది వినండి, చెప్పవలసిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి చెప్తున్నాను అనగానే గౌరీ అలానే చూస్తూ ఉంటుంది. తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది అందుకే చెప్తున్నాను అనగానే పర్వాలేదు డాక్టర్ చెప్పండి అనగానే అయి బ్రెయిన్లో చిన్న క్లాట్ ఉందమ్మా అనగానే గౌరీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీ భాషలో చెప్పాలి అంటే బ్రెయిన్లో చిన్న గడ్డ ఉందమ్మా, దానివల్ల బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఎప్పుడైనా రావచ్చు, అందుకే ఎంత వీలైతే అంత త్వరగా ఆపరేషన్ చేస్తే మంచిది అనగానే గౌరీ షాక్ అయిపోతుంది. ఇప్పటికే పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందమ్మా, అర్థం చేసుకోండి అనగానే వెంటనే ఇక కనక మహాలక్ష్మి చెల్లెలు డాక్టర్ ఈ ఆపరేషన్కి ఎంత ఖర్చు అవ్వచ్చు అని అడగగానే డాక్టర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఇంచుమించు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవ్వచ్చమ్మా అనగానే గౌరీ అలాగే వెంటనే షాక్ అయిపోతుంది. ఒక పది రోజుల్లో డబ్బులు సర్దుకోండి, అప్పుడు ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేద్దాం, లేకపోతే ఇక ఆ దేవుడి మీదనే భారం వేయాలమ్మా అని చెప్పగానే గౌరీ షాక్ అయిపోతుంది. కానీ ఆపరేషన్ చేసేంత వరకు ఆయన్ని మీరు గాజు బొమ్మలా చూసుకోవాలమ్మా, లేకపోతే ఆయన ప్రమాద ప్రాణానికే ప్రమాదం అని చెప్పగానే సరే డాక్టర్ జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆదికేశవ ఏంటి గౌరీ అక్కడే నిలబడ్డావు, రాజీ లోపలికి రండి అనగానే వస్తున్నామని చెప్పేసి ఆది ఆదికేశవ పిలవగానే రాజీ అలాగే గౌరీ ఇద్దరు కూడా ఆదికేశవ దగ్గరికి వెళ్తారు. వెంటనే రాగానే ఏంటి డాక్టర్తో అంతసేపు మాట్లాడావు, నాకేమైనా పెద్ద జబ్బు ఉందని చెప్పాడా ఏంటి అనగానే గౌరీ అలాగే రాజీ షాక్ అయిపోతారు. ఇకపోతే ఏంటయ్యా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది గౌరీ.